Action.
ఒక్కసారి మళ్ళీ సినిమాలు, మీ వ్యక్తిగత జీవితం వస్తే జూబ్లీ హిల్స్లో 5-6 కాస్ట్లీ ఫ్లాట్స్ ఉన్నాయి, ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు పృథ్వీ అన్న టాక్ కూడా గట్టిగా అనిపిస్తుంది.
అని టాకు. ఇప్పుడు
ఈ టాకులతో వచ్చిందంటారా?
టాకులతోటి చెప్తానండి. 2014 లౌక్యం అక్టోబర్, సెప్టెంబర్ ఎండింగ్ అక్టోబర్లో రిలీజ్ అయింది. 2018 ఇప్పుడు స్టార్టింగ్లో వచ్చింది. 2017లో ఒక 50 సినిమాలే మొదలైందండి మొత్తం ఇండస్ట్రీ. దాంట్లో ఒక 6-7 చేస్తుంటాను నేను. ఇది ఒక్కసారి బ్రేక్ రాగానే పైనుంచి కుబేరుడు పైనుంచి అలా పడేసినట్టు డబ్బులు అలాగ పడిపోయి సినిమాలో లక్ష్మీదేవి కటాక్షించిందని అంటాకి అలీబాబా అద్భుత దీపం లేదు నా దగ్గర, 40 దొంగలు లేరు ఏదైనా ఖజానాలు పెట్టాలి. సో సొసైటీలో గౌరవంగా బతుకుతూ ఫైనాన్షియల్ క్రైసిస్ లేకుండా హ్యాపీగా ఉంటూ హాయిగా ఉన్నానన్నమాట చెప్పగలుగుతాను.
మీరు ఇందాక అన్నారు కదా, ఒరే నన్ను చూసి ఏడవకరా అనే టైపులు చాలా మంది ఉన్నారు.
ఏడవకండి ఉన్నారు అందులో.
మరి ఇప్పుడు మీకున్న ఆస్తిపాస్తుల్ని వాళ్ళ కళ్ళ నుంచి ఎలా కాపాడుకుంటున్నారు?
ఇప్పుడు మీకు ఒకటే చెప్తా, మీకు చుట్టాల్లో బంధువుల్లోనే పడి ఏడ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఒక వర్గం చుట్ట బంధువులు మమ్మల్ని గౌరవించట్లేదు, మన అభిమానులు. ఇప్పుడు ఒకటేనండి, మనం షూటింగ్లో ఉంటాం, కారు ఇచ్చి పంపిస్తాం బయటికి, ఖర్చు పెట్టుకుంటే క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు ఏదో ఇస్తాం, చేసుకున్నాం సార్, ఏముంది అక్కడ అంతా వెచ్చలు పెడతాను అది ఇది అంటారు. అది మనం బాగా చూస్తే బాగా సరే ఏదన్నా తీసుకొచ్చి భోజనం పెట్టామనుకోండి, ఏదే ఆ బెండకాయ కూర పప్పు తప్పితే ఏం పెట్టారమ్మా అక్కడ ఏముందని అంటారు. ఇది నాలుక మాట్లాడే మాటలు. ప్లస్ ఇంకోటి, ఇప్పుడు ఒక సినిమాలో ఇప్పుడు సపోజ్ మీరే ప్రొడ్యూసరు ఒక సినిమా తీస్తారు, తీస్తే మీకు నాకున్న అండర్స్టాండింగ్ మీద మీరేం చేస్తారు, ఇది మన మూవీ అండి, మన బ్యానరు ప్లీజ్ అని అన్నప్పుడు మనం ఒబే చేయాలండి. ఇండస్ట్రీలో ఉన్న రిలేషన్ ప్రకారం there is a mutual understanding, commitments ఉంటాయి. సో బెటర్ ప్రాజెక్ట్స్ మళ్ళీ, సో మనకి అప్పుడు బాగా చేసాడు తను, so we will give good character అని అలాగా వెళ్ళే ప్రొడ్యూసర్స్ చాలామంది ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. నా గురించి చేయాలయ్యా, నువ్వు ప్రొడ్యూసర్ వద్దన్నా కూడా నేను నిన్ను పెట్టుకున్నాను, నువ్వు నా కోసం చేయాలన్నా అంటారు. అప్పుడు మనం కన్విన్స్ చేయాలి.
కన్విన్స్ చేస్తారు.
ఇప్పుడు తప్పకుండా మనం చేయాలి. ఇప్పుడు లౌక్యం డైరెక్టరు అండ్ శ్రీవాసు గారు డిక్టేటర్ చేస్తున్నప్పుడు నా గురించి చేయను, ఇప్పుడు మిగతా మేనేజర్లు మాట్లాడిన పక్కన పెట్టేసి నా గురించి చేయను, నేనేమిస్తానో అది తీసుకోనే అనే అది ఆ మాటకు అర్థం. సో మనం కూడా చేయాలండి. ఇదే నీతి నిజాయితీ. ఇలా బయట ఊర్లో ఏం చెప్తారంటే, ఇప్పుడు ఈ సినిమాలో అంటే మొత్తం ఉన్నారు, 30 లక్షలు ఈ సినిమా వచ్చి ఉంటుంది, ఇంకో దానికి ఓ 30, వీళ్ళు లెక్కలు వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మీ దగ్గర పనిచేసింది నేను 2 రోజులే, 4 సీన్లు ముందు ఒకటి 2, వెనకాల ఒక 2 వేస్తారు. వీళ్ళకి ఆ సినిమా నాలెడ్జ్ లేదు, ఏమి లేదు. ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇలాంటి మాటలు మాట్లాడి కొంచెం
ఇట్లాంటి టెన్షన్స్ని ఎలా హ్యాండిల్ చేస్తుంటారు? ఎస్పెషలీ బంధువర్గాల నుంచి వచ్చే టెన్షన్స్.
బంధువర్గాలు వచ్చే టెన్షన్కి వీళ్ళు ఇంతే. వీళ్ళు చెప్పుడు మాటలు విని సినిమా గురించి అవగాహన లేని వాళ్ళకి ప్రొడ్యూసర్స్ చెప్తారండి ఎంత ఇచ్చారు అనేది. ఇప్పుడు అన్నీ ఆన్లైనే కదా, ఇప్పుడు ఎంత వచ్చింది ఏంటని తెలిసిపోద్ది, మనం అలా కొడితే తెలిసిపోద్ది. సో ఇంత క్లిస్టర్ క్లియర్గా ఉంటానండి నేను. వాళ్ళ కర్మ వాళ్ళది, మనం ఏం చేయలేం.
చాలా సందర్భాలు
అందరినీ ఆదుకోవటానికి నేనేమి దేవుణ్ణి కాదు, సొసైటీలో ఉన్న కామన్ మ్యాన్ని.
దేవుణ్ణి కాదు.
ఎక్స్ట్రా యాడ్ ఏంటంటే 30 years industry అంతే.
ఇప్పుడు కొత్తగా జకాస్ కూడా కదా.
జకాస్.
రైట్.